మార్నింగ్ మార్నింగ్ ఫుల్ రెయిన్ పడుతుంది, చాలా చల్లగా ఉంది. ఎండ వచ్చినా, వాన వచ్చినా, చలి వచ్చినా ఏదైనా మనం వర్క్ అయితే చేయాల్సిందే. నేనైతే బ్రౌన్టౌన్ రిసార్ట్ కి అయితే వచ్చేసాను. రిసార్ట్ వచ్చేసి హైదరాబాద్ కి అవుట్స్కట్ లో ఉంటుందండి. రిసార్ట్స్ అంటేనే అవుట్స్కట్ లోనే ఉంటుంది. ఈ రిసార్ట్ అయితే చాలా బాగుంది, పీస్ఫుల్ గా ప్లెజెంట్ గా ఉంది. రిసార్ట్ వచ్చేసి చిలుకూరు బాలాజీ స్వామి టెంపుల్ లైన్ లో ఉంటుంది. ఇక నేనైతే వర్క్ స్టార్ట్ చేశాను. నా క్లయింట్ అయితే హెయిర్ డ్రై చేసుకుంటున్నారు. ఆ లోపు అయితే నేను అవుట్ఫిట్ చెక్ చేసుకుంటున్నాను ఎలా ఉందనేసి. జ్యువెలరీ కూడా చెక్ చేసేసుకున్నాను. అవుట్ఫిట్ చెక్ చేసుకున్నప్పుడు ఏమైనా తనకు అవుట్ఫిట్ సెట్ కాకపోయినా లూజ్ ఉన్నా నేను సెట్ చేసేస్తానండి. వినిత గారైతే నో మేకప్ లుక్ కావాలని అడిగారు. చాలా సింపుల్ గా కావాలని చెప్పేసి తనకు నచ్చినట్టుగా నేను వేశాను. తనకంట లెహెంగాస్ అంటే చాలా ఇష్టం అంట. ఇల్లు నిండా లెహెంగాసే ఉన్నాయని చెప్తున్నారు వాళ్ళ ఫ్రెండ్ అయితే. మేమైతే చాలా బాగా మాట్లాడుకున్నాం. అందరికి ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి నా క్లయింట్స్ కి. మీరు మీ బిగ్ డే కి అంత ఖర్చు పెట్టి అపాయింట్మెంట్ తీసుకుంటారు, ఈవెంట్ టైంకి వచ్చేసరికి కరెక్ట్ గా సపోర్ట్ చేయరు. ముందే చెప్తాను, స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు ఏమేం థింగ్స్ తెచ్చుకోవాలి, ఏమేం తెచ్చుకోకూడదు అన్ని క్లియర్ గా చెప్తాను. అండ్ మెయిన్ గా మీరు కూల్ గా కూర్చోమని చెప్తాను. ఆ టైంకి వచ్చేసరికి మీరు ఏం చేస్తారంటే నేను రాగానే అన్ని తెచ్చుకోవడం, సదురుకోవడం అండ్ కూర్చొని రెడీ కారు. నాకు మాత్రం ఉండదా అండి, మీ బిగ్ డేని నేను స్పెషల్ గా రెడీ చేయాలని, నా క్లయింట్ ని ప్రిన్సెస్ గా రెడీ చేయాలని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. అందరికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, bridal sari, bridal jewellery, bridal bangles, అన్ని జ్యువెలరీ అన్ని ఒక దాంట్లో అయితే మీరు సెట్ చేసేసి పెట్టుకోవాలండి. తీరా ఈవెంట్ టైంకి మీరు వెతుక్కుంటే అన్ని దొరకవు.
మీరు కూల్గా ఉంటేనే కదండి ఈవెంట్ మొత్తం కూల్గా ప్రశాంతంగా.